మీ బంగారం తాకట్టులో ఉందా నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా ఆచారి గోల్డ్ నైన్ జీరో త్రీ డబల్ జీరో డబల్ టూ త్రీ ఫోర్ ఫైవ్ నమస్తే వెల్కమ్ టు మ్యాగ్నెట్ టీవీ నేను ఆదిత్య ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మీద బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మి వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం జరిగింది ఇప్పుడు అదే విషయం సోషల్ మీడియా వేదిక చాలా వైరల్ అవుతుంది మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ అండ్ అనలిస్ట్ జగ్దేవ్ గారు సార్తో మాటలు మరి విషయాలు తెలుసుకుందాం సార్ నమస్కారం సార్ నమస్తే మాది సార్ ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మీద బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మీ చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి అంటే ఏ అంశం మీద చేయాల్సి వచ్చింది అసలు నేను ఈ వార్త విన్నాను కొన్ని తమ్ముల్స్ కూడా చూశాను నేను పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తే ప్రతి ఒక్కరు కూడా స్టార్ అయిపోతాడు లేదా లైమ్ లైట్లోకి వచ్చేస్తాడు అన్నట్టుగా కొంతమంది చేస్తుంటారు అది పక్కన పెడితే ఏంటి అని మూలాలోకి వెళ్తే ఓజీ సినిమా సంబంధించి ఇమ్రాన్ హష్మి ఒక కీలక వ్యాఖ్యలు చేశాడు అంటే అది ఒక విధంగా ఆయన వెర్షన్లో అది కరెక్టు ఎందుకు కరెక్టు అంటున్నానంటే యానిమల్ సినిమాలో బాబిడియోలు ఒక మంచి రోల్ చేశాడు విలన్ కానీ చూసే ఉంటారు ఎంత క్లిక్ అయిందంటే ఇప్పుడు బాబిడియోలు క్షణం తీరిక లేకుండా ఉన్నాడు దానికి ఆయన ఒక ప్రెస్ మీట్లో కూడా కపిల్ ప్రోగ్రామ్ ఏదో ఒక ఫేమస్ ఉంది కదా టాక్ షో దాంట్లో కూడా ఎమోషనల్ అయ్యాడు బాబిడియోలు ఇంట్లో ఖాళీగా ఉంటుంటే కొడుకు పాప ఏంటి ఎప్పుడు నువ్వేం పనిచేయవా బయటికి వెళ్ళవా ఆఫీస్కి ఎక్కడికి వెళ్ళవా అని అడిగేవాడంట నాకు తెలిసింది నటన ఒక్కటే ఇంకేమి తెలియదు వ్యాపారాలు పెద్దగా ఏమి లేవు అని చాలా కొడుకు అలాగడిగేసరికి చాలా ఫీల్ అయిపోయాడు అప్పుడు తలుపు తట్టాడట ఆయన తలుపు ద గ్రేట్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ అని చెప్పాడు సందీప్ రెడ్డి వంగ అనే వ్యక్తి ఆ క్యారెక్టర్ నన్ను ఎందుకు అనుకున్నాడో నాకు సెకండ్ ఇన్నింగ్స్ ఏంటో తెలియదు ఆ క్యారెక్టర్ని చేసిన తర్వాత అభినీలు ఎంత బాగా చేశాడు ఒక మోగోడులాగా వెల్ నిజంతో ఆ తర్వాత వరుస డాకు మహారాజా అది ఇది ఇప్పుడు ఏదో తమిళ్ విజయ్ సినిమా అజిత్ సినిమాలు కూడా హీరోలో ఉన్నాడు ఇప్పుడు ఖాళీ లేకుండా షూటింగ్లో బిజీగా ఉన్నాడు సో ఇమ్రాన్ హష్మీ కూడా అలాగే అనుకున్నాడు ఓజీ సినిమాకి విలన్గా క్లీడ్ రోల్ చేయబోతున్నా అది కూడా ఎలాంటి హీరోకి గ్రేట్ పవర్ స్టార్ కదా పూర్తిగా అన్ని ఎలిమెంట్స్ చేయకపోయినా ఆయన ఒక ష్వాగ్కో లే ఆయన యాటిట్యూడ్కో ఆయన తెలివికో ఆయన బాడీ లాంగ్వేజ్కో ఆయన మానవతా దృక్పథానికో ఒక పిచ్చ ఫ్యాన్స్ ఉన్నారు కదా పవన్ కళ్యాణ్ ఇమేజ్ చెప్ప గట్టిగా మాట్లాడదు ఆయన సినిమాలు పట్టించుకోక ప్రజల సేవని ఇటు వచ్చేసాడు కానీ అటువంటి పవన్ కళ్యాణ్కి పక్కన నేను యాంటీ హీరోగా చేయబోతున్నానని చెప్పి చాలా ఉత్సాహపడ్డాడు ఈలోగా ఆయన రాజకీయాల్లోకి రావడం అది ఆగిపోవడం పైగా సుజిత్ ఎలాంటి స్టైలిష్ డైరెక్టర్ సాహో చూసాం ప్రభాస్ని ఏ రేంజ్లో చూపించాడు సాహో నాకు ఇప్పటికీ ఇష్టమే టేకింగ్ అది టీవీలో ఇప్పటికి వచ్చినా చూస్తూ ఉంటాను సో అట్లాంటి సుజిత్ పవన్ కళ్యాణ్ గారికి ఒకసారి పూరి జగన్నాథ్ గారు చెప్పారు మీ సినిమాలో గన్స్ ఉన్నాయంటే స్టోరీ వినకపోయినా ఓకే చెప్పేస్తాడంట పవన్ కళ్యాణ్ ఓకే ఈ ముప్పై రోజుల సినిమా కంప్లీట్ చేద్దామంటే స్టోరీ వినకపోయినా రవితేజ డేట్స్ ఇచ్చేస్తాడంట అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ ఉంటుందంట అలాగా పవన్ కళ్యాణ్ గారి గన్స్ సంబంధించి ఓజీ ఒరిజినల్ గ్యాంగ్స్టర్ డాన్ గన్స్ వీటితో ఉండే క్యారెక్టర్ సో ఆయనకున్న ప్రత్యేకమైన ఒక స్వాగ్తో సూపర్గా ఉన్నట్టు అనుకుంటే ఇది విలన్ క్యారెక్టర్ రిలీజ్ అయిపోయి ఉంటే ఇప్పటికి నేను కూడా బాబిడియోలాగా రిలీజ్ అయిపోతున్నాను కదా ఇప్పుడు పవన్ కళ్యాణ్ అందరికి వెళ్ళిపోయాడు దీనివల్ల ప్రొడ్యూసర్కి నష్టము నాకు కూడా చాలా కెరీర్ వెనక పడ్డాయని ఫీలింగ్ ఇంకోటి ఏంటంటే ఆయన ఇమ్రాన్ హస్మి వాళ్ళ అబ్బాయికి కూడా సమ్ అటాక్ అయింది తీవ్రమైన జబ్బే అటాక్ అయితే దాంతో చాలా కుంగిపోయాడు తర్వాత రక్షించుకున్నాడు చాలా బాధపడ్డాడు అందుకే సినిమాలకు గ్యాప్ వచ్చింది గ్యాప్ వచ్చి సెకండ్ ఇన్నింగ్స్ ఇది సరే పవన్ కళ్యాణ్ గారు మొత్తానికి డిప్యూటీ సీఎం అయిపోయాడు అనేది అడ్జస్ట్ చేసుకుంటాం టైంకి ఇతనికి డెంగ్యూ ఫీవర్ వచ్చిందంట అక్కడ ఒక వన్ మంత్ గ్యాప్ తీసుకున్నామని అరే మళ్ళీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి సీన్స్ అన్నీ అయిపోయాయి బట్ డెంగ్యూ రాక రాకవచ్చు రాకపోయింటే ఇంపాటిగా అయి ఉండేది కదా ముందంతా నేను ఫ్రీగా ఉన్నప్పుడు ఆయన డేట్స్ ఖాళీ లేవు అఫ్ కోర్స్ పెద్ద హీరో కాబట్టి మాకెవరు ఎంత కదా హీరో బట్టి వాళ్ళ రేపు ఇండస్ట్రీ నడుస్తుంది కాబట్టి ఆ పరంగా ఆయన అన్నాడు ఒక వెర్షన్లో అది కరెక్ట్ ఇంకో వెర్షన్లో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కూడా రాజకీయాల్లో కెలిపాడు సినిమాలు చేయకూడదు కానీ ప్రొడ్యూసర్స్ కమిట్మెంటు అగ్రిమెంట్ ప్రకారం చేయాలి వాడు బయటికి పది రూపాయలు ఇరవై రూపాయలకి వడ్డీ తెచ్చు ఎంత నష్టం ప్రొడ్యూసర్కి రిలీజ్ అయిపోతే నష్టం ఉండదు సో ఆ అకౌంటబిలిటీ ఉంది కాబట్టి ఆయన మిగతా టైంలోనో అక్కడ దగ్గరలో సెటిల్ వేసుకోనో ఏదో చేయడమో రాత్రి రాత్రి హైదరాబాద్ వచ్చి షూట్ చేసి మళ్ళీ తెల్లవారికి వెళ్ళిపోవడమో మొత్తానికి ఆయన చేస్తున్నారు దానికి ఇండస్ట్రీ ప్రముఖులు కూడా వీళ్ళు రిక్వెస్ట్ చేశారు ఏం రత్నం గారు లాంటి వాళ్ళకి హరిహరి వేరుమల్ ఇంకా లేట్ అవుతుందని పదకొండు కోట్లు ఎంతో తిరిగి ఇచ్చారు మొన్నే పెద్ద సెన్సేషన్ అయింది న్యూస్ కూడా సో ఆయన కూడా ఈ మూడు ఒప్పుకున్నాం కదా మూడు కంప్లీట్ చేసేయాలని ఉస్తాద్ భగత్ సింగ్ హరిహర్ వీరమల్లు ఓజి సో ఆ పరంగా ఇమ్రాన్ హష్మి అని ఉండొచ్చు ఇమ్రాన్ హష్మి అనేసరికి ఒక రొమాంటిక్ హీరోగా ఉండేవాడు మంచిదిగా నేను ఒక విధంగా చూస్తే నీకు అంత టాలెంట్ ఉందంటే మీకు వేరే అవకాశాలు రావాలి కదా ఇది రిలీజ్ అయితేనే అవకాశాలు వస్తాయని ఎందుకు కాచు కూర్చున్నారు మీ టాలెంట్ తెలీదా వాళ్ళకి ఆ పరంగా చూ ఒక వెర్షన్లో ఇది కరెక్ట్ ఒక వెర్షన్లో ఆయన కరెక్ట్ ఏమో అనిపిస్తుంది సో మొత్తం మీద ఆ పరమైన వ్యాఖ్యలు చేసే డిపాటికి రిలీజ్ అయ్యి ఉంటే నాకు కెరీర్ ఇంకోలా ఉండేది అన్నట్టుగా సో చూద్దాం ఇప్పటికైనా రిలీజ్ అయ్యి ఏదో సెప్టెంబర్లో రిలీజ్ అనుకుంటున్నారు అన్నీ అనుకున్నట్టు జరిగితే అది కూడా ఇమ్రాన్ అక్ష్మి పార్ట్ ఒక్కటే ఉంది అంత ఇంకా షూట్ చేయాల్సింది ఆయన ఆయన సింగిల్గా ఉండవి మిక్సింగ్ హీరో విలానే చేసినవన్నీ చేసేసారు ఆయన సింగిల్ పార్ట్ ఉంది అది కూడా అయిపోతే పోస్ట్ ప్రొడక్షన్ సెప్టెంబర్లో రిలీజ్ చేయడానికి రిసీజ్ రెడీగా ఉన్నాయండి మధ్యలో టూ మంత్సే ఉంది ఇంకా సో మొత్తం మీద ఇమ్రాన్ అనుకున్నది రాబోతుంది ఫ్యాన్స్ కూడా పండగగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎస్ అదే థ్యాంక్ యూ సార్